etv లో మంచి రేటింగ్స్తో ఒక డిఫరెంట్ స్టోరీ లైన్తో ప్రసారమవుతున్న సీరియల్ manasantha nuvve. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా నటిస్తున్నారు ఏక్నాథ్, నవీన, విందూజ, మహేశ్వరి. ఇక ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న ప్రతి యాక్టర్కు తమ క్యారెక్టర్స్ ద్వారా బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ లభిస్తుంది. అయితే ఇప్పుడు రీసెంట్గా manasantha nuvve సీరియల్లో సంధ్య క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరిస్తున్న యాక్ట్రెస్ ఆ క్యారెక్టర్ నుండి తప్పుకున్నారు. ఇకపై సంధ్య క్యారెక్టర్లో మరో యాక్ట్రెస్ నటించనున్నారు. ఇక యష్కు భార్య కావాలనుకునే నెగిటివ్ రోల్లో సంధ్యగా నటిస్తున్నారు మహేశ్వరి. అయితే సంధ్య క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న మహేశ్వరి ఈ సీరియల్ నుండి తప్పుకోవడానికి మెయిన్ రీజన్ తను ప్రస్తుతం manasantha nuvve సీరియల్తో పాటు మగువా ఓ మగువా సీరియల్లో కూడా యాక్ట్ చేస్తున్నారు. దానితో తనకు డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం, అలానే సంధ్య రోల్కు నెగిటివిటీ ఎక్కువగా ఉండడంతో తను manasantha nuvve serial నుండి తప్పుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఇకపై manasantha nuvve సీరియల్లోకి సంధ్య క్యారెక్టర్లో ఎంట్రీ ఇవ్వనున్నారు యామిని. యామిని గతంలో రంగుల రాట్నం, అలానే ప్రస్తుతం సత్యభామ సీరియల్లో నటిస్తున్నారు. మరి manasantha nuvve serial నుండి మహేశ్వరి తప్పుకోవడంపై మీ ఒపీనియన్, అలానే యామిని సంధ్య క్యారెక్టర్లో ఎంట్రీ ఇవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.